Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. యూపీలోని ప్రయాగ్రాజ్లో ఎంతో పవిత్రమైనటువంటి మహాకుంభమేళా జరుగుతోంది. కుంభమేళా అంటే 12 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి చాలా చాలా ప్రత్యేకం మహాకుంభమేళా. 144 సంవత్సరాలకు ఒకసారి ఇలా మహాకుంభమేళా వస్తుంది. సో రీసెంట్గా కొన్ని రోజుల క్రితమే మహాకుంభమేళా ప్రారంభమైంది. 45 రోజుల పాటు ఈ మహాకుంభమేళా అనేది జరుగుతుంది. కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. చాలా పవిత్రమైనటువంటి ఈ కుంభమేళాలో పుణ్య స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే balakrishna అండ్ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన అఖండ మూవీ మనం తెలుసు ఎంత అద్భుతమైన విజయం సాధించిందో. ఈ సినిమా టీం ఇప్పుడు ఇక్కడ ప్రయాగరాజ్లో కుంభమేళాలో దర్శనమిచ్చారు. ఇక్కడ వీళ్ళు సినిమాకి షూటింగ్ జరుగుతోంది. అఖండ సూపర్ సక్సెస్ సాధించిన నేపథ్యంలో akhanda2 పార్ట్ 2 రాబోతోంది. సో అఖండ తాండవంగా మన ముందుకు రాబోతోంది ఈ సినిమా. సో ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ కొంత పార్ట్ ఇక్కడ ప్రయాగ్రాజ్లో షూటింగ్ అనేది జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి ఒక 20 మంది టీం అయితే ఆల్రెడీ అక్కడ ఉన్నారు. balakrishna గారు, Boyapati Srinu, ఇంకా కొంతమంది సినిమా టీం అక్కడ చేరుకొని సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది. సో మనం చూడొచ్చు, అఖండ సినిమాలో balakrishna మనకి అఘోరాగా కనిపించారు. సో ఆ సినిమా చాలా సూపర్ సక్సెస్ సాధించింది. దానికి కంటిన్యూటీగా ఇప్పుడు akhanda2 అఖండ తాండవం రాబోతోంది. సో ఈ సినిమాలో balakrishna గారు అఘోరాగా కనిపించబోతున్నారు. అండ్ మరీ ముఖ్యంగా అఘోరాలందరూ ఎవరైతే నిజమైన అఘోరాలు ఉంటారో ఇప్పుడు కుంభమేళాకి వాళ్ళందరూ కూడా 13 అఖాడాలు ఉంటాయి. ఆ 13 అఖాడాలకి సంబంధించినటువంటి అఘోరాలు, నాగసాధువులు ప్రత్యేకంగా మనకి కుంభమేళాలో దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్లతో నిజమైన నాగసాధువులు అలాగే అఘోరాలతో కొన్ని షూటింగ్స్ అయితే జరగనున్నాయి. అలాగే అక్కడ మహాకుంభమేళాలో పవిత్ర పుణ్యస్నానం కూడా balakrishna గారు చేస్తున్నట్టుగా అక్కడ షూటింగ్ అయితే జరగబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి ముందుగానే సినిమా టీము పర్మిషన్స్ తీసుకోవడం జరిగింది. ఈ నెల జనవరి 11 నుంచి కూడా టీం అక్కడే ఉందని బోయపాటి వారు కూడా చెప్పారనమాట. బోయపాటి సీను చెప్పారు. సో 11 నుంచి టీం కొంతమంది అక్కడ ఉన్నారు. ముందుగానే పర్మిషన్స్ తీసుకొని ఇప్పుడు షూటింగ్ అయితే జరుగుతుంది. కొంత పాటు షూటింగ్ అయితే ఈ న్యాచురల్గా మొత్తం కుంభమేళా చుట్టూ కూడా వాళ్ళు తీయడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు మనకు వస్తుంది. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే బోయపాటి అండ్ balakrishna కాంబినేషన్ ఎంత సూపర్ సక్సెస్ అనేది మనందరికీ తెలిసిందే. వాళ్ళు ఇప్పటి వరకు హ్యాట్రిక్ హిట్స్ సాధించారు. సింహ, అలాగే మనకి లెజెండ్ సినిమా అండ్ మూడోది అఖండ. ఈ మూడు కూడా ఒక సూపర్ సక్సెస్ సాధించాయి వీళ్ళిద్దరు కాంబినేషన్లో. అటువంటి సక్సెస్ఫుల్ కాంబినేషన్ ఇప్పుడు మనకి మళ్ళీ అఖండ 2తో మన ముందుకు రాబోతోంది బోయపాటి Srinu డైరెక్షన్లో. అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ థమన్ ఈ మూవీకి మ్యూజిక్ కంపోజిషన్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాని 14 రీల్స్ ప్లస్ ప్రొడ్యూస్ చేస్తున్నారనమాట. సో ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే balakrishna బిజీగా ఉన్నారు. రీసెంట్గానే మనకి సంక్రాంతికి డాకు మహారాజ్గా మనకి సినిమా సక్సెస్ఫుల్ సినిమాని మనకి balakrishna అందించారు. సో ఆ సక్సెస్ని balakrishna ఎంజాయ్ చేస్తూనే ఇప్పుడు akhanda2 పైన కూడా ఫోకస్ చేశారని మనం చెప్పుకోవచ్చు.
అలా akhanda2 cinema షూటింగ్లో balakrishna పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు సంక్రాంతికి డాకు మహారాజ్తో మంచి సక్సెస్ అందుకున్న balakrishna దసరాని ఫోకస్ చేశారు. 2025 దసరాకి మనకి akhanda2 అఖండ తాండవంతో మన ముందుకు రాబోతున్నారు. సో చూడాలి సినిమా ఎంత బిగ్గెస్ట్ సక్సెస్ సాధిస్తుంది అనేది అందరూ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. సో అఘోరాగానే మనకి balakrishna గారు అఖండలో కనిపించేసరికి చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. అండ్ సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక యాక్షన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, అలాగే ఒక మెసేజ్ ఓరియంటెడ్గా మనకి అఖండ అయితే దర్శనమిచ్చింది. అండ్ ఇప్పుడు akhanda2 అంతకు మించి ఉండబోతోంది, అఖండ తాండవమే అని చెప్తున్నారు. సో మనం చూడాలి, మనకి ఈ సినిమా దసరా కానుకగా మన ముందుకు రాబోతోంది. సో దానికి సంబంధించిన షూటింగ్ పార్ట్స్ అయితే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మూవీ టీం అయితే చేస్తున్నారు. 45 రోజులు మనకి కుంభమేళా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం కుంభమేళాకి సంబంధించి నాగ సాధువులు, అఘోరాలకి సంబంధించిన పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ని ఈ టైంలోగా కంప్లీట్ చేయడానికి టీం ఏర్పాట్లు చేస్తూ ఉందని చెప్పుకోవచ్చు.